అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం. సీతారాముల కళ్యాణంలో డిప్యూటీ సీఎం బట్టి మరియు మంత్రి పొంగులేటి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో వేంచేసి ఉన్న భద్రాద్రి రామయ్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కతో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబ సమేతంగా వేంచేసి స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించి సీతారాముల కళ్యాణంలో పాల్గొన్నారు.
నక్షత్రమయతి యావత్ తత్ర సూర్యో గచ్చేత్
యత్ర జఘన్యం పశ్యేత్ తావత్ కుర్వీత యత్కారీ స్యాత్.
పుణ్యాః ఏవ కురుతే.
కర్మణే స్వస్తి భవంతో బ్రువంతో.
కర్మణే
కళ్యాణ మహోత్సవ కర్మణే స్వస్తి భవంతో బ్రువంతో.
కర్మణే
వివాహ మహోత్సవ కర్మణే స్వస్తి భవంతో బ్రువంతో.
కర్మణే
ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః.
స్వస్తి నః పూషా విశ్వవేదాః. స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః. స్వస్తి నో బృహస్పతిర్దదాతు. అష్టౌ దేవా వసవः సౌమ్యాసः చతస్రో దేవీరజరాశ్రవిష్ఠాः.
ते యజ్ఞం పరస్తాత్ సంవత్సరేణ మమృతజ్ఞ స్వస్తి.
కర్మణరుద్ధిం భవంతో బ్రువంతో.
కర్మరుధ్యత.
కళ్యాణ మహోత్సవ కర్మణరుద్ధిం భవంతో బ్రువంతో.
కర్మరుధ్యత.
వివాహ మహోత్సవ కర్మణరుద్ధిం భవంతో బ్రువంతో.
కర్మరుధ్యత.
ఓం రుధ్యాస్మ హవ్యైర్నమసోపసద్య మిత్రం దేవం మిత్రధేయం నోऽస్తు.
అనురాధాన్ హవిషా వర్ధయంతః.
శతం జీవేమ శరదస్స వీరాः. త్రీణి త్రీణి why దేవానాం వృద్ధాని త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని త్రయస్మే లోకా.